నెక్స్ట్ విజిట్ వచ్చినప్పుడు సేమ్ రూమ్కి వస్తే నాకు ఈ విధమైన డస్టింగ్తో కనిపించకూడదు.
లాస్ట్
ఉంటారా ఇక్కడ? ఏం ఇబ్బంది లేదు కదా? ఓకే. ఇక్కడ ఏం లేదు కదా ఇబ్బంది ఈ హాస్పిటల్లో? ఓకే.
డయాలసిస్కి డబ్బులు ఏమన్నా తీసుకున్నారమ్మా? ఫ్రీగానే చేస్తున్నారా? ఇప్పుడు ట్రీట్మెంట్ ఫ్రీగానే చేస్తున్నారా?
டயாலிசிஸ் பண்ணுறதுக்கு காசு எதனா வாங்கிருக்கிறாங்களா இல்லை ஃப்ரீயாக பண்ணிருக்கிறாங்களான்னு கேட்குறேன்.
తమిళ
ఫ్రీగా தான் பண்ணிருக்கிறாங்க.
ఫ్రీగా பண்ணுறாங்க. ఓకే, ஒன்றும் பிரச்சனை இல்லைல்ல? ఓకే అమ్మా, రైట్.
Yes yes yes
ఓ ఇక్కడే మరి ఇవన్నీ తినచ్చా?
sir, ఒక బీపీ కంటిన్యూస్గా డ్రాప్ అయిపోతుంది అనేసి కొంచెం సాల్ట్ ఉన్న ఫుడ్ తీసుకోమని చెప్తున్నాము.
ఓకే ఓకే,
బట్ నార్మల్గా అయితే ఇవి తీసుకోకూడదు.
రైట్. ఏం ఇబ్బంది లేదు కదా ఇక్కడ? అన్నీ బాగా చూస్తున్నారా? ఎక్కడ మీది? ఫుడ్ ఫుడ్ అంతా మంచి ఫుడ్ ఇస్తున్నారా? ఏం ఇబ్బంది లేదు కదా? రైట్.
మేము తినింది వాంతి అయిపోయింది అట్లా. అది
ఫుడ్ ఇప్పుడు నేను పోయి చెక్ చేస్తాను.
చాలా
ఫుడ్ తిన్నాక వామిటింగ్ అయిందా?
కాదు కాదు, ఫుడ్ ఫుడ్ తీసుకోవట్లేదని పేషెంట్ కంప్లైంట్.
తీసుకుంటా లేదా? తింటా లేదా?
బాగాలేదు సార్ అది. ఆమె తింటానే వాంతి అయిపోయింది.
ఫుడ్ బాగా క్వాలిటీ బాగాలేదా?
ఫుడ్ బాగాలేదు, భోజనం సాంబారు
ఫుడ్ బాగాలేదు. ఓకే.
ఆ ఫుడ్ తిన్న తర్వాత వామిటింగ్ చేసుకునిందా? ఇప్పుడు అది ఇన్స్పెక్ట్ చేస్తాను నేను. చూసి మళ్ళీ ఒక వన్ వీక్ తర్వాత ఎవరినైనా పంపుతాను. చేంజ్ కాకపోతే నేనే వస్తాను మళ్ళీ.
చాలా బాగుంది.
రైట్. ఏమిది బ్లాక్ డాట్స్ అంతా?
ఎవరబ్బా ఇక్కడ? మిమ్మల్ని అడుగుతా చెప్పండి. మీరేనా ఇక్కడ తెచ్చింది?
మేము
నువ్వు డైట్ వాళ్ళ తరపున వచ్చావా? సార్ అడుగుతుంది మేము.
రసం
ఇది రసమా? కొత్త చింతపండు హీట్ చేసావు.
సాంబార్.
ఫుడ్ పైన కంప్లైంట్ ఎక్కువ వచ్చి ఉండేది. ఎవరు మీ కాంట్రాక్టరా?
వరదరాజులు సార్.
ఎక్కడ ఉండేది?
ఆయన ఇక్కడే చిత్తూరులో.
అదే ఎవరు, ఎక్కడ, ఏ వార్డు? వరదరాజా.
అంటే నేను కొత్త సార్ ఇక్కడ.
ఈ పని కొత్తగా వచ్చినావా?
ఫుడ్ సిస్టర్, ఫుడ్ ఇన్ఛార్జ్ ఎవరు ఉన్నారు?
నేను నేను కనుక్కుంటాలే, నేను కనుక్కుంటా. ఫుడ్ చెక్ చేశాం కదా, రైస్ క్వాలిటీ లేదు ఫస్ట్.
సరే సార్.
మేము మాట్లాడే ఫోటో ఇది. రైస్ ఒకటి తీసుకో అమ్మమ్మ, తీసుకో, రెస్ట్ తీసుకో.
ఇంకా లంచ్ కూడా నిన్న నుంచి పెట్టుకున్నాము.
రైట్ రైట్, అన్నీ బాగా చూసుకుంటున్నారు కదమ్మా.
చాలా బాగా చూస్తున్నారు.
రైట్ రైట్, టేక్ కేర్, జాగ్రత్త.
Never they get
sir ఏది చేసినా చిత్తూరుకి గుడ్ will తేవాలి మీరు. ఇప్పుడు నేను జస్ట్ కంప్లైంట్ పైన రాలేదు, కానీ నేను కూడా విజిట్ చేసి
ఇప్పుడు అలా లేదు. విషయం ఏంటంటే డాక్టర్, ఇప్పుడు there were some people for whom they they're ex no they're expecting something which we're against it.
misguide.
We're doing free service here.
Okay, no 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 you don't give to anyone.
Monthly they wanted purse. No, monthly they're asking purse.
నేను Strongly చెప్తున్నా కదా, అటువంటిది ఎంకరేజ్ చేయకుండా.
So దాన్ని no, since we discourage from the day one, they started working against us, which we didn't care. See you,
No, then then you do one thing, you develop something, don't encourage such people. ఏదన్నా ఉంటే కూడా నన్ను కాంటాక్ట్ చేయండి.
my request is you directly walk in any time, you're to your free disposal.
Yes, no definitely public appreciation చేస్తే నేను వెరీ హ్యాపీ ఫీల్ అవుతాను.
ఇప్పుడు మేము వచ్చి
కిడ్నీ ఫెయిల్యూర్ సరే, ఇక్కడైతే బాగా చూస్తూ ఉంటారు కదా, ఉన్న ఫుడ్ గిడ్డ అంతా మంచి ఫుడ్ ఇస్తున్నారా?
మేఘనా అని టీడీపీ ట్విట్టర్లో one of the most active person.
Very good, very good, thank you.
Operation చేస్తాం.
ఇడేం ఇబ్బందులు ఏం లేదు కదా?
ఏం లేదు సార్.
ఓకే.
షుగరు షుగరు బీపీ
షుగర్ ఉందా? మరి చూసారా ఇక్కడ బాగా చెక్ చేశారా? టాబ్లెట్ పెన్షన్ పెన్షన్ వస్తుందా? ఓకే, ఈ నెల నుండి ఏడు వేలు ఇస్తారు. జాగ్రత్తగా చూసుకో. நம்ம ஃபுட்டு கண்ட்ரோல் இருந்தால் தான் அவங்க என்ன மெடிசன் கொடுக்குறாங்க உடம்புக்கு சூட் ஆகுதோ.
சரி.
நீ ரைஸே சாப்பிடாதா?
இல்லை, அது எப்போ ஒரு டைமு தான்.
ఏం చెక్ చేయలేదా? ఎవరు చేశారా?
చేసినారు సార్, కానీ ఏమి అంతగా ఇంప్రూవ్మెంట్.
ఏ ఊరు మీది?
శ్రీ శ్రీనగర్ కాలనీ.
ప్రాబ్లము?
మేడం నమస్తే. తాగినాడు ఎక్కువ, అది ఇట్లా అయింది. ఇక్కడ ఇక్కడ వచ్చి
తాగినాడా? అది ఫ్రీగా దొరికిందని ఎలక్షన్ అప్పుడు ఆ మందు తాగితే ఇంకెట్లా? వద్దని చెప్పినా కదా, నాలుగు రోజులు ఆగితే తెలుగుదేశం వస్తుంది, మంచి మందు ఇస్తారని చెప్పినా కదా.
బాగుందని తిరుమల నుండి అతన్ని కూడా ఇక్కడే బాగా చూస్తారు.
తెప్పించినావా? Very good, very good. అందుకే నేను ఇన్స్పెక్షన్కి వచ్చింది. జాగ్రత్తగా చూసుకుని ఇంక పైన ఆ మందు ఉండదులే, నాలుగు రోజుల్లో మారుతుంది, జాగ్రత్త.
ట్రీట్మెంట్ మాత్రం బాగుంది సార్.
రైట్ అమ్మా,
చేశారట సిపిఆర్.
ఏం ఏడవద్దు, they will take care. చూసుకుంటారు, నువ్వేం బాధపడద్దు. ఏ ఊరు?
రకరకాల ఊర్లలో
అంతా బాగా చూస్తూ ఉంటారా? ఏం ఇబ్బంది లేదు కదా? రైట్, ఓకే, రైట్. బాగా చూసుకోమ్మా, మాకు పేరు రావాలి, మీ ఆయనకి పేరు రావాలి. ఏమ్మా ఏం సమస్య వచ్చింటారు?
మా అమ్మకి షుగర్ పేషెంట్, కాలు ఆపరేషన్ చే ఇక్కడే ఉన్నారు సార్, ఐసీయూ చేయండి.
కింద ఉండదా? జాయిన్ చేశారా?
సర్జరీ అయిపోయింది.
ఏం ఇబ్బంది లేదు కదా? రైట్.
సర్జరీ అయిందా?
నువ్వమ్మా మీ అత్తనామా?
సర్జరీ
ఏం ఇబ్బంది లేదు కదా?
బ్లడ్ కోసం
రైట్ రైట్, మాట్లాడతాను మాట్లాడతాను. ఇష్యూస్ పైన అన్నీ నేను టేకప్ చేస్తాను. Right right right, thank you అమ్మా. చూసుకుంటారా? Right right. అయ్యిందా? బాగా చూసుకున్నారా? ఏం ఇబ్బంది లేదు కదా? రైట్. నమస్తే. అయినా డెలివరీ? ఓకే. ఏ ఊరు?
ఇక్కడ గంగాధర నెల్లూరు సార్.
గంగాధర నెల్లూరు. Very good. బాగా చూసుకున్నారా? ఎవరు వీళ్ళ మదర్ ఈమెనా? ఓకే అమ్మా, all the best.
Okay, thank you sir.
Right right right. మీరు ఎంత బాగా చేస్తారో మేము అంతే బాగా మీకు కోఆపరేటివ్గా ఎనీ టైం నా నుండి మీకు ఏదైనా హెల్ప్ కావాలంటే కూడా I'm there for.
Night టైంలో ఒక అవుట్ పోస్ట్ ఏదైనా ఒక కానిస్టేబుల్ అన్నా కొంచెం ఉంచాలి సార్.
పెట్టేస్తాము.
కానీ ఒక
No no, will change. ఇప్పుడు మీరు మీరు ఏదైతే చెప్పారో దాన్ని నేను ఇమ్మీడియట్గా కోఆర్డినేట్ చేసి will change young fellow there, అంటే to control it.
జనాలు వచ్చి.
Right right. Any complaints మీరు బీ ఫ్రాంక్ అండ్ ఫ్రీలీ చెప్పండి, will take care. Thank you. ఈ గ్యాప్స్లో బెంచెస్ వేయలేమా?
అంటే ఇక్కడ ఇక్కడ వచ్చి ఏంటంటే
ఎవరు ఉండరు. మనకు ఒక వాటర్ ప్లాంట్ విత్ అన్నా క్యాంటీన్కి మీరు వెరిఫై చేసి స్పేస్ ఇస్తే ఇమీడియట్ చేసేద్దాము. అన్నా క్యాంటీన్కి ఎవరైనా డొనేట్ చేసేటట్టు ఉంటే బోర్డు పెట్టుంటే let them donate.
మీరు పెట్టేసి అక్కడే చేసేసి.
అది ఒకసారి వెరిఫై చేసేయండి మేడం.